హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియో, ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నా లేడీస్ గురించి. అనుమానపు భర్తలు ఎలా ఉంటారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చూసి ఒక చిన్న లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? చూపిస్తా చూడండి. అనుమానపు భర్తలు ఎలా ఉంటారో ఖచ్చితంగా మీకు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఆయన వచ్చినాడు. ఏమమ్మా, పని ఎట్ట జరిగింది ఈరోజు? సరేలే.
ఎప్పుడు ఫోన్లేనా ఇంకా? ఏం పని పాట లేదా? పోయి నీళ్ళు పో.
ఏం నాకు పని పాట లేనట్టు ఎప్పుడు అర్చనే ఉంటాడు, అర్చనగానే. ఎప్పుడు ఒక్కసారి నన్ను నవ్వుకుంటూ మాట్లాడనే మాట్లాడాడు ఈ మనిషి. యాడ దొరికినాడో.
ఏమి పోయినా వచ్చానా లేదా?
ఇద్దో సామి పట్టు.
పట్టు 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 ఇంకా చాలు కానీ.
ఎప్పుడు మా మామ క్రికెటే చూసుకుంటా, ఎప్పుడు నాతో చక్కగా మాట్లాడిందే లేదు ఒక్క రోజైనా సంతోషంగా. ఎప్పుడు ఆ క్రికెట్ చూసుకుంటా కసురుకొని మాట్లాడుతున్నట్టుగా చేస్తూ ఉంటాడు ఎప్పుడంతే. ఎట్ట ఏగాలో ఏమో ఈ మనిషితో. అంత కోపంగా మాట్లాడుతుంటే ఇంకా నేనేం చేయాలంగా, ఏం చేయాలంగా? ఊరికే సెల్లు చూసుకుంటే సరిపోతుందా? మనిషి క్రికెట్ చూచాలంగా.
వచ్చినాను, ఏం మాట్లాడలేదా ఇంకా? ఎప్పుడు సెల్లేనా ఇంకా?
ఏం చేయాలంగా, నువ్వు క్రికెట్ చూస్తున్నావు కదా.
క్రికెట్ చూస్తాంటే నువ్వు కూడా వచ్చి చూదువు.
క్రికెటా? నేనా? నేనేమన్నా మగపిల్ల క్రికెట్ చూడనీకి? నాకేం అలవాటు ఉందా? ఓ.
అయినా ఇంకా నేను టీవీ చూస్తానని నువ్వు సెల్ చూస్తున్నావు ఈ మధ్య. నా టీవీ నేను ఒక్కసారి అట్లా చూసి వర్క్ పోతా. నువ్వు ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని టీవీ చూస్తానే ఉంటావు, మా సెల్లు పట్టుకొనే ఉంటావు. దానికి ఎవరు అడగాలి అది?
అయితే ఏం చేయాలా?
ఆ?
అయితే ఏంటి మీన్ మీన్కి వచ్చినావు? అయితే ఏం చేయాలా మీన్ మీన్కి వచ్చినావు? అయినా ఏముంది ఆ సెల్లులో? ఎప్పుడు సెల్లు పట్టుకుని ఎందుకు నువ్వు? ఆ? అయినా ఈ మధ్య చూడు చాలా అనుమానిస్తున్నావు.
అయినా ఈ సెల్లులో సెల్లే కదా ప్రాబ్లం ఉంది. ఆ? ఈ సెల్లులో నేను ఇందాక కాల్ చేసిన, ఎంగేజ్ వస్తుంది.
అయితే
ఎందుకు?
ఎంగేజ్ వచ్చిందంటే మా వాళ్ళతో మాట్లాడుతండి.
ఎవరితో?
మా వాళ్ళతో, మా అమ్మళ్ళతో.
అమ్మలతో మాట్లాడుతుంటే ఏది చూస్తాను.
ఆ?
అది మిస్డ్ కాల్స్లోనే ఉంది.
ఆ.
ఆ కాల్ తర్వాత ఆ కాల్ మాత్రం గంట సేపు మాట్లాడినారు. ఎవరిది అది? ఇంట్లో నుంచి వచ్చిన నెంబర్ అయితే కాదు, కొత్త నెంబర్ ఉంది అది.
అయినా ఏమి భయపడు? అయినా నువ్వు ఏమి భయపడు? మా నాన్న సెల్లు పోయిందంట, వేరే వాళ్ళతో ఫోన్ చేసిన కదా సెల్లు. ఎప్పుడు సెల్లులు చెక్ చేసుకుంటా? బయట ఉంటే బయటకు వచ్చే, బయటికి రావాకు. డ్యూటీకి పోయే టైం ఎవరన్నా బయటికి రాకుండా ఉంటారా? భర్త బయటికి వెళ్తుంటే బయటికి రావాకు, లోపలేకు, సెల్లుదా అని అన్నీ ఎప్పుడు చెక్ చేస్తుంటావే ఎప్పుడు. అయినా నువ్వు కొంచెం మార్చుకో పద్ధతి, మార్చుకుంటే బాగుంటుంది.
ఏం చూపిస్తున్నావు? ఎక్కువ అయినావు నువ్వు ఈ మధ్య. ఎక్కువ గారాబం చేస్తా పంపించినట్టున్నారు నిన్ను ఇంటికి.
అవును.
ఇంటి కోడలు నువ్వు, ఇంటి కూతురు కాదు, అర్థమైందే? కొంచెం అప్పుడప్పుడు కోడలుగా కూడా ఉండు.
సరేలే సరేలే.
ఇదే లేకుంటే
అనవసరంగా సెల్లులు వాళ్ళు కొడుతున్నావు నువ్వు చిన్న విషయాలు కన్నీ. అయినా ఏముంది ఆ సెల్లులో? కొత్త నెంబర్లు వస్తే ఇంకా కంపెనీ నుంచి ఏం రావా నెంబర్లు? చెప్పు ఏంది
తిరుగు ఒకసారి అట్టట్టు తిరుగు, తిరుగు.
ఏంటిగా సెల్లు వాళ్ళు కొట్టినావా? సెల్లు ఊరికొచ్చినాయి నీకు.
నువ్వు మర్యాద తిరిగే
ఏమి ఏమి చెప్పు.
అసలు పద్ధతిగానే ఉన్నావా?
ఏం పద్ధతిగా ఇంట్లో కాడ ఎట్టుంటారు పద్ధతిగా అంటే?
పద్ధతి అంటే కొంచెమన్నా ఆ నైటీ ఏంది, అది ఏంది, అప్పుడప్పుడు చీర కూడా కట్టుకోవడం నేర్చుకో, కొంచెం బాగుంటావు కలగ్గా.
అంటే నీకు మండుతందిలే ఈ జుట్టు ఇరువేసుకొని బయటకు వచ్చి నిలబడుకుంటుంటే
నాకు
మండుతందిలే, ఇట మండుతంది, ఇట మండుతంది.
చూపించడం నాకు నువ్వు భార్యకు భర్తకు ఎట్లున్నా ఏం పర్వాలేదు, బయటికి వస్తే నలుగురు తిరుగుతుంటారు, అవసరమా? భర్త చూడండి నలుగురు చూడడం అవసరమా?
ఇంటికాడ ఎట్టుంటారు బా? నేను షోకేస్ బొమ్మ లెక్క రెడీ రోజు చీర కట్టుకొని వేసుకున్నా. ఇంటికాడ ఎట్టుంటారు? నైటీలు అందరూ వేసుకునేది, ఏం వేసుకుంటారు ఇంకా?
నైటీ అప్పుడప్పుడు వేసుకో, చీర కూడా కట్టుకోవడం నేర్చుకో రాకపోతే, అర్థమైందా?
ఏ అమ్మ కానీ అక్క కానీ నేర్పలేదా ఇంట్లో చీర ఎట్లా కట్టుకోవాలా ఎట్లా ఉండాలా అని? వాళ్ళు ఉంటారేమోనే, నువ్వెందుకు ఉండాలేవు? నైట్ వేసుకుని తిరుగుతున్నావు. చాలులే ఇంకా, అది పగులుతా పగలనిలే, నేనున్నాను కదా, ఏదో ఒకటి చేస్తాలే. కానీ ముందు పోయి అవి కడుక్కోపో పో.